నల్లకుంట తిలక్ నగర్లోని శ్రీ శివశంకర యూత్ కల్చర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయించిన గణపతి గత నలభై సంవత్సరాలుగా వినాయక ఉత్సవాల్లో భాగంగా విశేష పూజలు అందుకుంటున్న తిలక్ నగర్ బడా గణేష్ ని భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇందులో భాగంగా గణనాథునికి ప్రతిరోజు గణపతి హోమం, మహా నైవేద్యం, దాతల సాయంతో నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా మహిళలు సామూహిక కుంకుమార్చనలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొంటే తమ కోరికలు నెరవేరుతాయని మహిళలు తెలిపారు.
Tilak Nagar Shri Shivashankara youth cultural association ఆధ్వర్యంలో గత యాభై సంవత్సరాలుగా ఈ ఇక్కడ మేము వినాయకుని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. నవరాత్రి ఉత్సవాలు చేయడం జరుగుతుంది. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నిర్విరామంగా ప్రతిరోజు నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. ఈ ఈ ఇట్టి కార్యక్రమానికి దాతలు స్వచ్ఛందంగా వస్తారు. ఎలాంటి ఒత్తిళ్లు కానీ మా తరఫున ఉండదు. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మేము మేము ఉంటాం, మా తరఫున మేము సాయం చేస్తామని వస్తారు. ఆ రకంగా దాతల సహాయంతో ఈ వినాయక నవరాత్రులు చాలా నిర్విఘ్నంగా జరుపుకుంటున్నాము. ఇందుకు సహకరించిన మా మిత్ర బృందం అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
శివశంకర్ యూత్ కల్చర్ అసోసియేషన్ తరఫు నుంచి గత నలభై ఏళ్ళ నుంచి ఈ వినాయక ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నాం. గణపతి అనుగ్రహంతో మా ఏరియాలో అందరూ సస్యశ్యామలతో ఆరోగ్యాలతో ఉన్నారు. ఈ నిర్వాహకులు చాలా మంది గొప్ప దాతలు ఉన్నారు. ఒక్కరితో చేసి పని కాదు, సామూహికంగా అందరూ కలిసి చేస్తున్నాము ఈ కార్యక్రమం. ఇక్కడ ముఖ్యంగా కోర్ కమిటీ ఈ శివశంకర్ అసోసియేషన్ స్థాపన చేసిన తర్వాత నిర్వహించే మహా మహాశక్తి భారంగా మనం నిర్వహిస్తున్నారు. దీనిలో ముఖ్యంగా కార్యకర్తలు దివాకర్ గారు, నరసింహరావు గారు, అర్జున్ గారు, శరత్ గారు, ఇంకా నరసి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇలా ముఖ్యమైన కార్యకర్తలు నిర్వి నిర్విహారంగా కష్టపడి రాత్రి పాలు కష్టపడి డొనేషన్ కలెక్ట్ చేసి ఈ అన్నదాని కార్యక్రమంలో అందరికీ మానవాళికి మంచి జరగాలని, భారతదేశం విశ్వగురువుగా తీర్చిదిద్దాలని గణపతి మొదటి ఆది గురువు కాబట్టి ఆది గురువుని.